భోజనం పోవాలి కాబట్టి మీకు ఆసక్తిగా ఉంటుంది. గుడ్ ఆఫ్టర్నూన్ కూడా విద్యార్థులందరికీ. ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మన దువ్వూరు పట్టణం నందు ఆరేళ్ల క్రితం స్టార్ట్ అయిన Sri Vinayaka Foundation అంచెలంచెలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అన్ని రంగాలలో సేవే పరమార్థం అని ముందుకెళ్తుంది. అన్ని రకాల అన్ని రకాల సేవా కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉన్నాము. సేవా కార్యక్రమం భాగంగా ఉమ్మడి జిల్లాల స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో మత్తుకు యువత ఎంత బానిస అవుతుంది, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు జిల్లాలోని అంటే కడప ఉమ్మడి జిల్లా అన్ని జిల్లాల స్కూళ్ళలో ఈ కార్యక్రమం చేస్తున్నారు. మైదుకూరు జిల్లా దువ్వూరు నందు Sri Vinayaka Foundation టీముకు చేయమని చెప్పడం జరిగింది. అన్ని స్కూల్లో చేయమని చెప్పింది. కానీ మనకు టైం లేదు కాబట్టి మనము మీరు చదువు నేర్చుకుంటే మనం ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే యువత చాలా చెడిపోతుంది అని ఆయన ఎంతో సంతోషపడి మాకు ఈరోజు ఇక్కడ అవకాశం ఇచ్చడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఇక్కడ ఈ స్కూల్లో నా పిల్లలు కానీ చదివినారు. ఈరోజు ఇక్కడ చదివిన నా కొడుకు ఈరోజు ఎన్ఐటిలో ర్యాంక్ తెచ్చుకొని కర్నూలు జిల్లా త్రిబుల్ IT డిఎంలో మెకానికల్ సీటు ఫ్రీగా వచ్చింది. ఈరోజు చూడు, ఈ స్కూలు ఒక దేవాలయం. ఇదంతా చాలా మంది గొప్ప గొప్పలు తయారు చేసింది. ఇక్కడ నేను చదువుకోకపోవచ్చు, నా పిల్లలు అయితే చదువుకున్నారు కాబట్టి ఇంత అద్భుతమైన కాలేజీలో, ఈ మహత్తరమైన కాలేజీ, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం ఈరోజు మన కేసు అడ్మిట్ చేయాలని అర్జెంటుగా సారు మార్నింగ్ ఫోన్ చేసి, లేదు గోపాల్, మన ఏఎస్ఐ గారు రామూర్తి గారు సార్ వస్తారని చెప్పడంతో మాకు కానీ సంతోషం. ఎందుకంటే సార్ కానీ చాలా సీనియారిటీ ఇట్లాంటి విషయాల్లో చాలా, ఎందుకంటే కొన్ని వేల మందిని పట్టుకుంటాడు. ఈ మత్తుకుచ్చేది మత్తు వల్ల ఎన్ని గారు లోకేష్ గారు తన అద్భుతమైన వయసు తన మీ విద్యార్థులకు ఇవ్వని ఈ మత్తు వల్ల ఎన్ని నష్టాలు జరుగుతుందో ఆయన ఆయన మాటల్లో మనం విందాము. Thank you.